హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను దద్దోజనం చేస్తున్నాను. సో దద్దోజనానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, నేనైతే కొంచెం పుదీనా కూడా వేస్తాను, టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఆనియన్స్ అండ్ 1 మిర్చి తీసుకున్నాను, 1 ఆనియన్ తీసుకున్నాను, అలానే కొంచెం కొత్తిమీర అనమాట. నేనైతే కొత్తిమీర కట్ట తీసుకొచ్చినప్పుడు ఇట్లా బాక్స్లో అయితే పెట్టేస్తాను. విడిగా ఉంచితే మాత్రం మనకి వేస్ట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. అలా బాక్స్లో పెట్టుకున్నాం అనుకో, నీట్గా కట్ చేసుకొని ఎన్ని రోజులైనా ఇట్లానే ఉంటుంది. మీరు కూడా ఇలా కట్ చేసేసుకొని బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోండి, బాగుంటుంది. దద్దోజనానికి ఎలా చేసుకోవాలంటే, ఒక బాండి పెట్టుకొని ఆ బాండీలో కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ తీసుకున్నాక అది ఇట్లా మరిగాక, సో ఆయిల్ చూసారు కదా, దీంట్లో కొంచెం తాలింపు గింజలు కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుందండి దద్దోజనానికి. సో తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, అలానే కొంచెం కరివేపాకు. సో మనం ఫస్ట్గా దద్దోజనానికి అన్నం తీసుకొని సపరేట్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా తీసుకొని కొంచెం ఆరితే బాగుండిద్ది. సో దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి, సరిపోయినట్టు. మీరు సాల్ట్ ఎట్లా వేసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. పెరుగు ప్యాకెట్ యూస్ చేస్తున్నాను, పెరుగు వేసేసుకోండి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో దీంట్లోనే మనం ఇందాక ఒలిచి పెట్టుకున్న, కట్ చేసుకున్న మిర్చీస్, ఆనియన్స్ ఇట్లా బాగా నలుపుకొని వేసేసుకోండి. అలానే కొత్తిమీర, పుదీనా, కొంచెం జీలకర్ర వేస్తున్నాను, అంతే. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసేసుకోండి.
సో అవి మొత్తం బాగా కలుపుకున్నాక ఇందాక మనం తాలింపు వేసాం కదా, ఈ తాలింపు కూడా దీంట్లో వేసేసుకొని ఇవి కూడా బాగా కలిపేసేసుకోండి. సో మీ దగ్గర ఇంకా దానిమ్మకాయ గింజలు ఉంటే దానిమ్మకాయ గింజలు కూడా వేసుకోండి, బాగుంటుంది. సో ఇట్లా కలిపేసుకున్న తర్వాత మీకు లాస్ట్లో ఏమైనా ఉప్పు తక్కువైంది అనిపిస్తే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. దద్దోజనం వాస్ రెడీ. అంతే అండి, చాలా ఈజీ. చాలామందికి వేడి చేసినప్పుడు హాయిగా ఇట్లా పెరుగన్నంలా కలిపేసుకొని ఇట్లా తిన్నా కానీ మంచిదే. Thank you friends for watching my video. Please subscribe my channel. Bye.